లక్ష్మీస్తావకరామణీయకహృతైవేయం పరేష్వస్థిరేతి అస్మిన్నన్యదపి ప్రమాణమధునా వక్ష్యామి లక్ష్మీపతే. ఏ త్వధ్యానగుణానుకీర్తనరసాసక్తా హి భక్తా జనాః తేష్వేషా వసతి స్థిరైవ దయిత ప్రస్తావదత్తాదరా.
ఆ ఇక్కడే అదే భావనకి ఆ మనకి అనుసంధానం చేస్తూ ఈ శ్లోకం కూడా చెప్తున్నారు. అయ్యా, ఈ లక్ష్మీ స్థావక రామణీయక కృతైవేయం, ఆ ఆ తల్లి రమణీయకమైనటువంటి రమణీయమైనటువంటి నీ రూపాన్ని ఆ మనసులో నిలుపుకొని నీ ఎందే అనురక్తురాలై ఉంటుంది, నీ చెంతనే ఉంటుందయ్యా. ఆ ఇంకా ఆ భక్తుల చెంత కూడా వెళ్ళటం లేదు, భక్తుల వద్దకు కూడా వెళ్ళటం లేదు అనడానికి స్వామి ఇంకో ఉదాహరణ కూడా ఉంది నా దగ్గర, ఇంకో ప్రమాణం కూడా ఉంది. ఏమంటావా? ఆ ఏమిటి ఇంకొక ప్రమాణం అని చెప్ అంటే ఈ దేనికి ప్రమాణం? స్వ అమ్మవారు అక్కడ ఉండడం లేదు అనడానికి కాదు ప్రమాణం. ఆ తల్లి నీ యందు అనురక్తురాలై ఉన్నది, నీ నీ నిన్ను ఆశ్రయించి ఉన్నది అనడానికి నా దగ్గర ఇంకొక ప్రమాణం ఉందయ్యా. ఏంటంటే ఎవరైతే ఏతద్ధ్యాన గుణానుకీర్తన రసాసక్తాహి భక్తాజనాః, ఎవరైతే నీ గుణాలని అనుసంధానం చేస్తూ నీ గుణాలని కీర్తిస్తూ వాటిని పాటలు పాడుతూ ఆ కీర్తనలు చేస్తూ నిన్ను నీ మహత్యాలని వర్ణన చేస్తూ ఉంటారే, అటువంటి భక్తుల చెంత ఉంటుందట ఆ తల్లి. ఎందుకు? ఆయన ఆ దైత ప్రస్తావ దైత ప్రస్తావ దత్తాదర, ఆ దైత ఆ భర్త అయినటువంటి ఆయన ఈమెకొక్కడికైనా లోకభర్త, లోకాన్నంతటినీ రక్షించేవాడు ఆ పరమాత్మ. అటువంటి ఆయన సంకీర్తనం, ఆయన మహత్య వర్ణనం, లీలా వర్ణనం చేస్తూ ఉంటే ముగ్ధురాలైపోయి అటువంటి భక్తుల చెంత ఆ తల్లి వసించి ఉంటుందట. ఎక్కడైతే హరిరామ స్మరణ జరుగుతూ ఉంటుందో ఆ ఆ తల్లి అక్కడ ఉంటుందట. మనం హనుమంతుల వారిని చెప్పుకుంటూ ఉంటాం, రామనామస్మరణ ఎక్కడ జరుగుతూ ఉంటే హనుమంతుల వారు అక్కడ ఉంటారని. ఎక్కడ ఆ భక్తి ప్రపన్నత అటువంటిది. ఆ హనుమంతునికి రాముల వారి పట్ల అంతటి భక్తి కాబట్టి ఎక్కడ రామనామం జరిగితే స్వామి అక్కడ ప్రత్యక్షమై ఉంటారు అని చెప్తారు. అలాగా మన తల్లి కూడా ఎక్కడ హరినామ సంకీర్తన జరుగుతూ ఆయన లీలావర్ణనం, ఆయన మహత్యాలని వర్ణన చేస్తూ ఆ భక్తులు ఎవరైతే ఆ స్వామిని ఆశ్రయించి ఉంటారో వారి చెంత స్థిరురాలై ఉంటుందట. అంటే ఆ తల్లి స్వచ్ఛంగా నువ్వు ఒక్క స్వామిని ఆశ్రయిస్తే ఆ స్వామి కేవలం మోక్షమే ఇస్తాడు అని మాత్రం అనుకోకు. ఆ స్వామితో పాటి అనుయాయి అయినటువంటి ఆ లక్ష్మీమాత కూడా వచ్చి ఆ తల్లి కూడా నిన్ను అనుగ్రహిస్తుంది అని భక్తులకి. అంటే మనం ఎక్కువ మంది కోరికలతో ఈ ఇహం పరం రెండు చూసుకుంటూ ఉంటాం కదా, కాబట్టి ఈ ఇదొక అభయం లాగా చెప్తూ ఉన్నారన్నమాట. ఒక్క మోక్ష ప్రాప్తి మాత్రమే ఇస్తాడు స్వామి అనుకుంటావా, ఆ స్వామితో పాటి ఆ విభవలక్ష్మి ఆమె కూడా వచ్చి నిన్ను అనుగ్రహిస్తుంది అని భక్తులకు ఒక అభయప్రదానం చేస్తోంది ఈ శ్లోకం.